Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గత మూడు వీడియోల్లో మనము యేసు ప్రభువారు కల్వరి శిలువలో పలికిన ఏడు మాటలలోని మూడు మాటలను ధ్యానించుకున్నాము. ఇవి చివరి మాటలు ఆయనవి. అందులో మొదటిదిగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. మొదటి మాట క్షమాపణకు సంబంధించిన మాట. రెండవదిగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు, దొంగతో మాట్లాడిన మాట. ఈ మాట రక్షణకు సంబంధించిన మాట. మూడవదిగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, అమ్మా ఇదిగో నీ కుమారుడు, తల్లితో మాట్లాడిన మాట. అనగా ఈ మాట కల్వరి శిలువ ద్వారా ఏర్పరచబడిన నూతన కుటుంబాన్ని తెలియజేస్తుంది. రెండవదిగా తల్లి పక్షముగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి బాధ్యతను గురించి తెలియచేసే మాట మూడవ మాట. ఈ రోజున నాలుగవ మాటను ధ్యానించుకోబోతా ఉన్నాము. చూడండి, ఈ నాలుగవ మాట మత్తయి సువార్తలోనూ ఉంది, మార్కు సువార్తలో కూడా ఉన్నది. రెండింటిలో చదువుకుందాం. మొదటిదిగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు చదువుతూ నలభై ఆరులో ఈ మాట ఉంది. చూడండి, నలభై ఐదు నలభై ఆరు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. అట్లాగే చూడండి, మార్కు సువార్తలో కూడా మనం చూస్తాం. పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదువుతున్నాను. చూడండి, మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తానే అని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. కాబట్టి ఈ నాలుగవ మాట తెలియచేసేది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువ మీద పొందిన బాధ, ఎంతటి బాధను అనుభవించాడు అనే విషయాన్ని ఈ మాట తెలియచేస్తుంది. ఎందుకు అంత తీవ్రమైన బాధ అనుభవించాడనే విషయాన్ని తెలుసుకోబోయే ముందుగా ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట అనక పూర్వము అంత చీకటి కమ్మింది అనే విషయాన్ని మనం చూస్తున్నాము. రెండవది, దాదాపు ఇంచుమించు మూడు గంటల సమయానికి ఆయన అన్నమాట. ఆ కల్వరి శిలువ దృశ్యాన్ని ఒక్కసారి జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి కొన్ని వచనాలు చదువుతాను, ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచును గర్జించుచునుండు సింహముల వలె వారు నోళ్లు తెరచుచున్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ స్థానములు తప్పి ఉన్నవి. నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను. నా నాలుక నా దవడకు అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గుల గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. ఈ వాక్యాలను మనం చదివినట్లయితే కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఏ స్థితిలో కల్వరి శిలువ శిక్షను అనుభవిస్తూ ఉన్నాడు అనే పరి అనే పరిస్థితిని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆ దయనీయమైన పరిస్థితి, ఆ కల్వరి శిలువలో ఆయన పొందుతూ ఉన్న ఆ శ్రమలు, దుఃఖము, వేదనను ఇప్పుడు చదువుకున్న వాక్యాలు తేటగా బయలుపరచడం జరుగుతుంది. తల మీద ముళ్ళ కిరీటము, ఒళ్ళంతా దున్నబడి ఉన్న దున్నబడి ఉన్న స్థితి, తర్వాత అవమానము, నింద, అనేక రకాలుగా ఆయనను హింసిస్తూ ఉన్న సమయంలో ఆయన నాలుగవ మాటగా మాట్లాడిన మాట అనేది ఆయన పొందిన అత్యంత తీవ్రమైన బాధను తెలియచేస్తుంది. ఎందుకు ఆ బాధ అంత తీవ్రమైనది అంటే, మొదటిదిగా కల్వరి శిలువలో ఆయన పొందుతూ ఉన్న బాధలు ఒకవైపు, రెండవదిగా సమస్త మానవాళికి సంబంధించిన పాప భారమంతా ఆయన మీద వేసి శిక్ష విధిస్తూ ఉన్నాడు దేవుడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో మనము చూడవచ్చు. రోమా ఎనిమిది, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. దాంట్లో కొద్ది భాగాన్నే చదువుతాను. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంలో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. కాబట్టి సర్వ మానవాళి యొక్క పాప భారము ఆయన మీద వేసి ఆ పాప భారానికి సంబంధించి పొందవలసిన శిక్ష యావత్తు కూడా ఆయన మీద పడి ఉన్న స్థితి అది. లోక పాప భారం అంతా ఆయన మీద ఉంది. రెండవదిగా చూడండి, మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయనపై కల్వరి ఆ కల్వరి శిలువ మీద ఆయన మీద పాప భారము మోపబడిన తరువాత దేవుడు ఆయన చేతిని వదిలిపెట్టాడు. అప్పటిదాకా చేతిని పట్టుకున్న దేవుడు ఆయనను వదిలివేశాడు. ఇది మరొక భారం. కాబట్టి యేసు దేవుడు చేతిని వదిలిపెడితే పొందే ఆ శిక్ష ఎంత ఘోరమైనది అనే విషయం కూడా మనకు తెలి తెలి ఈ మాట తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ మూడు రకాలైన బాధలు, ఒకటి కల్వరి శిలువలో ఆయన పొందుతూ ఉన్న బాధ, రెండు సమస్త మానవాళి శిక్ష విధించాడు దేవుడు ఆ బాధ, మూడవదిగా ఆ పాపాన్ని చూచి ఇతని యేసుక్రీస్తు ప్రభు వారి చేతిని విడిచిపెట్టిన బాధ. దానితో ఈయన వేస్తూ ఉన్న కేక ఆ బాధతోనూ వేదనతోనూ దుఃఖముతోనూ వేస్తూ ఉన్న కేక, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఇది అత్యంత దయనీయమైన ఆ కేక, బాధతో కూడిన కేక, విడిచిపెట్టడం వల్ల వేసిన కేక. కాబట్టి ఈ కేక యొక్క అర్థము మనం గమనించినట్లయితే, ఎందుకు ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారి చేతిని ఆయన వదిలిపెట్టి ఆ బాధకు తీసుకుని వెళ్ళాడంటే, ఇక్కడ మనం గుర్తించవలసినది ఆయన చేయి విడుచుట ద్వారా మన చేతిని పట్టుకోవటానికి. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న ప్రాముఖ్యమైన కొన్ని విషయాలను ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిదిగా ఇంతకు పూర్వం చూసాం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది నాలుగో వచనంలో ఉన్నట్లుగా ఆయన శిక్ష యేసుక్రీస్తు ప్రభువు మీద విధించటం జరిగింది. ఇది మొదటి కారణం. రెండవదిగా మనం గమనించినట్లయితే ఆ శిక్ష కొరకు కల్వరి శిలువలో ఆయన పడుతూ ఉన్న బాధ వర్ణనాతీతమైనది రెండవది. మూడవది, ఈ మాట అనేది చూడండి, ఇప్పుడు ఇరవై కీర్తనలు ఇరవై రెండులో ఈ ప్రవచన నెరవేర్పు కూడా ఈ మాట చూడండి. ఇరవై రెండవ కీర్తన మొదటి వచనం, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. కాబట్టి ప్రవచన నెరవేర్పు కూడా ఈ కేక మనకు తెలియచేస్తుంది. అట్లాగే మూడవదిగా ఈ కేక మనకు తెలియజేసే మరొక విషయం ఏంటంటే, ప్రాముఖ్యంగా ఆయన యేసుక్రీస్తు ప్రభువు చేతిని విడిచిపెట్టుట చేత యేసు ప్రభువారు డార్క్నెస్లోకి వెళ్ళిపోయాడు. అందుకోసమే చీకటి కమ్మి ఉంది. మన చేతిని పట్టుకోవటము అనే అనుభవంలోనికి రావడం చేత మనము వెలుగులోకి వచ్చాము అనే విషయాన్ని కూడా మనము ఈ వాక్యం ద్వారా గమనించవచ్చు. తర్వాత ఆయన చేయి విడుచుట ద్వారా పాపం ఆయన మీద మోపబడింది, ఆయన పాపముగా చేయబడ్డాడు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. మన కోసము ఆయనను పాపముగా చేసి పాపముగా చేయబడుట చేత ఆయన చేతిని విడిచిపెట్టి మనలను నీతిమంతులుగా చేసేందుకై ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారిని చేయి విడచటం జరిగింది. కాబట్టి ఈ ఆర్తనాదం అన్నమాట, ఈ కేక అనేది సాధారణమైన కేక కాదు. అంతేకాదు, ఈ కేక యొక్క ఉద్దేశంలో కూడా యేసుక్రీస్తు ప్రభువు యొక్క యేసుక్రీస్తు ప్రభువును క్షమించే అనుభవము కొరకై కేక వేస్తా ఉన్నాడు యేసు దే యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి కేక వేస్తా ఉన్నాడు. అంతేకాదు, ఒకానొక సమయంలో తిరిగి ఏ దేవునితో ఐక్యమవుతాను అనే నిశ్చయతతో కూడా కేక వేస్తా ఉన్నాడు. కాబట్టి ఇన్ని విధాలైన అనుభవాలను ఈ కేక మనకు తెలియచేయటం అనేది జరుగుతుంది. ఈ నాలుగవ మాట గమనించినట్లయితే ఈ నాలుగవ మాట మనకు తెలియచేయు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన చేయి విడవటానికి కారణము మనందరి యొక్క శిక్ష ఆయన మీద పడింది.
ఆయన పాపముగా చేయబడ్డాడు. ఫలితంగా దేవుడు మన చేయి పట్టుకోవటానికి ఆయన నీతిని మన మీదకి తీసుకురావటం జరిగింది. మనము నీతిమంతులుగా తీర్చటం కోసము ఆయన చేతిని విడిచిపెట్టడం జరుగుతుంది, విడిచిపెట్టడం జరిగింది. కాబట్టి ఈ అనుభవాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి పాపము యేసు ప్రభు వారి మీదకు వెళ్ళింది, ఆయన నీతి మన మీదకు రావడం జరిగింది. కాబట్టి ఈ విధమైన అనుభవాన్ని నాలుగవ మాట తెలియజేస్తుంది. తర్వాత ఐదు, ఆరు, ఏడు మాటలు తర్వాత వీడియోలో చూద్దాము. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది, నేను దప్పిగొనుచున్నాను అన్నమాట. అట్లాగే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో సమాప్తమైనది అనే మాట. అట్లాగే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననే మిగిలిన మాటలు తర్వాత వీడియోలో చూద్దాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి మా శ్రేష్టమైన నామములో స్తోత్రాలు, వందనాలు. దేవా, మా నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు వారిని పాపముగా చేసి మీరు చేతిని విడిచిపెట్టారు. ఫలితంగా మేము అంగీకరించబడ్డాం. మా చేతిని పట్టుకోవటం కొరకై మీ కుమారుని చేతిని విడిచిపెట్టిన మీ మహాప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ దయగలిగిన తండ్రి, సమయంలో ప్రభువా వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.